హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మనుబాబు. ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అయితే చూద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. లైక్ చేసిన సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్గా thanks friends. చూస్తున్నారు కదా, సైడ్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఈ హౌస్కి అయితే చాలా బాగుంటుందండి పార్కింగ్ అది కూడా. ఫేసింగ్ కూడా మనకి ఫార్టీ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది నలభై ఇంటూ నలభై ఎనిమిది మంచి కొలతలు అండి ఇవి. చూస్తున్నారు కదా, ఈ డోర్ అంతా కూడా మనకి ప్రధాన ద్వారం అంతా కూడా టేక్తో అయితే రావడం జరిగింది. సైడ్ మనకి గ్లాస్తో అయితే ఇచ్చారండి. సైడ్ ఒకసారి పార్కింగ్ కూడా చూపిస్తాను మీకు. స్టెప్స్ అయితే మనకి ఈ సైడ్ వచ్చినాయండి. సెట్ బ్యాక్స్ కూడా మనకి చాలా ఫ్రీగా అయితే తీసుకున్నారు. పార్కింగ్ అనేది హైలైట్ ఫ్రెండ్స్ ఇది. ఇదంతా కూడా మనకి అలా ఐరన్తో అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ హౌస్కి వచ్చి మనకి ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా వచ్చి మనకి లెవెన్ ఇంటూ ఫార్టీ ఎయిట్ అయితే రావడం జరుగుతుంది. సైడ్ వచ్చి మనకి లెవెన్, లెంత్ వచ్చి మనకి ఫార్టీ ఎయిట్ ఫ్రెండ్స్ ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లైక్ చేసి అయితే సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thanks friends. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది మంచి లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఏరియా వచ్చి సర్పవరం అండి. సర్పవరం ఏరియాలో అయితే వస్తుంది. ఇదంతా కూడా టేకుడ్ ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, వ్యాండిల్స్ అవి కూడా మనకి క్వాలిటీ అయితే తీసుకున్నారు. గ్లాసీ ఫినిష్ వెట్రిఫైడ్ టైల్స్ అయితే రావడం జరుగుతుందండి. డిజైన్డ్ సెమీ ఫినిష్డ్గా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ హౌస్ అయితే. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ సైజ్ వచ్చి మనకి పదకొండు ఇరవై రెండు సైజుతో అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ యూపీవీసీ విండోస్ అయితే తీసుకున్నారండి. కూడా మనకి సైజెస్ అనేవి కూడా మనకి చిన్నవిగా కాకుండా పెద్దగా అయితే తీసుకున్నారు. వీటి ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్తో అయితే తీసుకోవడం జరిగింది. రాయల్ పే డిజైన్ తీసుకున్నారు. హాల్లో టాప్లో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారండి. బార్డర్ కూడా మనకి బ్లాక్ ఫ్రేమ్ అయితే తీసుకున్నారండి. ఇది కూడా హైలైట్గా ఉంటుంది. ఈ వర్క్ వచ్చి మనకి గ్రానైట్ ఫ్రేమ్ ఫ్రెండ్స్ ఇదంతా కూడా. మాస్టర్ బెడ్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది. ఫోర్టీన్ ఇంటూ ట్వెల్వ్ సైజెస్ అయితే రావడం జరుగుతుందండి. స్పేసెస్గా అయితే ఉంటుంది. ఫాల్సింగ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారు. సెమీ ఫినిష్డ్ ఫ్రెండ్స్ ఇది. సైడ్ మనకి వెస్ట్ వైపు విండో అయితే రావడం జరిగింది. అలాగే సౌత్ వైపు కూడా మనకి ఒక విండో అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా వీడియోలో. క్లాసిక్ డిజైన్ అనేది తీసుకున్నారండి. ఇది కూడా హైలైట్గా ఉన్నాయి. కలర్స్ కూడా డీసెంట్గా తీసుకున్నారు, హెవీగా కాకుండా. ఇక్కడ కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఫ్రెండ్స్ ఇవి. చూస్తున్నారు కదా, డిజైన్ మనకి త్రీ డీ టైల్స్ అయితే తీసుకున్నారండి. వాల్స్ కన్నట్లు కూడా ఇవన్నీ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. టాప్ ఏజ్ వర్క్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు వర్క్ అనేది కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకోవడం జరిగింది. వర్క్ చాలా బాగుంటుందండి. సర్పవరం వాటర్ కూడా బాగుంటుంది మనకి. ఏరియా అంతా కూడా స్వీట్ వాటర్ ఏరియా, వాటర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే దీనికి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా మనకి లోన్ అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా మనకి నైన్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అయితే రావడం జరుగుతుంది. ఇది రెండు వందల పదమూడు గజాలు ఫ్రెండ్స్. ఇది రెండు వందల పదమూడు గజాలు. ఇది మొత్తం ఏరియా అంతా కూడా మనకి రెండు వందల పదమూడు గజాలు. సెంట్లో చెప్పాలంటే సుమారు మనకి నాలుగు సెంట్లు. పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. Pooja room four into seven సైజ్తో అయితే రావడం జరుగుతుంది. స్పేసెస్గా ఉంటుందండి. అలాగే సైడ్ వచ్చి మనకి డైనింగ్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇది చూస్తున్నారు కదా నార్త్ వైపుది, ఇందాక చూపించే కదా మీకు ఆల్రెడీ. ఆ డైనింగ్ ఏరియా నుంచి లెవెన్ ఇంటూ ఎయిట్ సైజ్తో అయితే రావడం జరుగుతుంది. ఒకసారి అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకసారి చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ ఏరియా వచ్చి మనకి ఫోర్టీన్ ఇంటూ లెవెన్ సైజ్తో అయితే రావడం జరుగుతుంది. ఇది కూడా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి. సారీ, మెయిన్ బెడ్రూమ్ వచ్చి ఫోర్టీన్ ఇంటూ సిక్స్టీన్ అయితే రావడం జరుగుతుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చి ఫోర్టీన్ ఇంటూ ఫోర్ అయితే రావడం జరుగుతుందండి. ఇక టైల్స్ కూడా మనకి యాంటిక్ గ్రిప్ అనేది తీసుకున్నారండి. పైన కూడా స్టోరేజ్ పాయింట్ అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా షవర్ అవన్నీ కూడా క్వాలిటీ అయితే తీసుకున్నారండి. టాప్ ఎడ్జెస్ వరకు కూడా టైల్స్ అయితే తీసుకున్నారు. సర్పవరంలో ఉంది ఫ్రెండ్స్ ఇది. ఎయిటీ పర్సెంట్ కూడా మనకి లోన్ అవైలబిలిటీ అయితే రావడం జరుగుతుంది. కంప్లీట్ డీటెయిల్స్కి అయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది విజిట్కి వచ్చే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కాల్ చేస్తే సరిపోతుందండి. అలా కిచెన్ ఫ్రెండ్స్, ఇది కిచెన్ కూడా స్పేసెస్కి అయితే రావడం జరుగుతుంది. ఆరు ఐదు ఫోర్టీన్ సైజెస్తో అయితే మనకు రావడం జరుగుతుంది. టాప్ ఈ సైడ్ కూడా మనకి ఏంటంటే ఏదన్నా తీసుకునేటప్పుడు కానీ ఇక్కడ వాష్ చేసేటప్పుడు కానీ సైడ్ కూడా తీసుకున్నారు ఇక్కడ, అది కూడా హైలైట్గా ఉంటుంది. అలాగే పైన సిమ్నీ పాయింట్ ప్రతిదీ కూడా ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ కూడా చేశారు పైన టాప్లో. అలాగే అవుట్ సైడ్ కూడా చూపిస్తాం మీకు. కామన్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇవి రెండింటికి కూడా అటాచ్డ్. అలాగే కామన్ వాష్రూమ్ కూడా చూపించడం జరుగుతుంది. ఒకసారి చూద్దాం అనేది. కూడా చాలా స్పేసెస్గా ఉంటుందండి. ఇక్కడ వాల్యూ వచ్చి మనకి ఎనిమిది వేల ఐదు వందల వరకు కూడా మనకి గవర్నమెంట్ వాల్యూ ఉంది. అలాగే ఎస్ఎఫ్టీకి వచ్చి మనకి పద్దెనిమిది వందల వరకు కూడా వాల్యూ ఉంది. ఇది ఓన్లీ గవర్నమెంట్ వాల్యూస్ ఇవి. బేసిక్గా అంటే మనకి మార్కెట్ వాల్యూస్లో చాలా డిఫరెన్స్ అయితే రావడం జరుగుతుంది. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.